మిత్రులారా నమస్తే. మన ప్రధాని Narendra Modi గారు చెప్పే మాటలకి చేసే చేతలకి ఏమైనా పొంతనైతే ఉంటుందా అని కొన్ని కొన్నిసార్లు నాకు డౌటు. అదేం డౌట్ లేదు అని మీరు చెప్పగలిగితే నేను ఇప్పుడు ఒక పాయింట్ రేజ్ చేస్తాను, దానికి మీరు చెప్పండి సమాధానం. మొన్న ఎన్నికల సందర్భంగా ఆయన చాలా స్పష్టంగా, చాలా ఘాటుగా, తీవ్రంగా ఒక విమర్శ చేశారు తెలంగాణ వచ్చిన సందర్భంగా. అది ఏమిటంటే, ఈ అంబానీలు అదానీలు నల్లధనాన్ని, black money ని బస్తాల్లో మూటలు కట్టి మూటలు కట్టి టెంపోల్లో ఎక్కించి కాంగ్రెస్ పార్టీకి పంపిస్తున్నారు అని చెప్పి. ఆ వీడియోలన్నీ ఉన్నాయి, మీకు డిస్క్రిప్షన్లో పెడతా. ఇది ఆయన ప్రధానంగా ఆరోపణ. ఎందుకంటే Rahul Gandhi అట ఐదు సంవత్సరాల నుంచి అంబానీ అదానీ అంబానీ అదానీ అంటున్నాడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు అని చెప్పి ఏదో ఒక రోజు రెండు రోజు మాట్లాడలేదని, ఏదో ఎన్నికల సందర్భంగా మాట్లాడలేదనో ఆయన ఆ ఆరోపణ చేశాడు. చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ. అంటే ఈ ఆరోపణలో అర్థం ఏమిటి అంటే, అంబానీలు అదానీలు కూడబెడుతున్నదంతా కూడా నల్ల డబ్బు అని, వాళ్ళు రాజకీయ పార్టీలకు ఇస్తున్నదంతా కూడా నల్ల డబ్బు అని. మరి నిజంగా నల్ల డబ్బు వాళ్ళు అంత స్పష్టంగా ఆయనకి అంత అర్థమైనట్టు ఏది బస్తాల్లో మూటలు కట్టి టెంపోల్లో ఎక్కిస్తున్నారంటే, ప్రధానమంత్రి హోదాలో ఉన్నటువంటి మనిషి ఆ మాట అన్నాడంటే తప్పనిసరిగా ఆయనకి ఎంతో ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అందినటువంటి సమాచారం అయి ఉంటుంది. ఎందుకు రైడ్స్ చేయలేదు అంబానీ అదానీల మీద? ఇదొక ప్రశ్న ఇదొక ప్రశ్న. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయొచ్చు, ఈడీ రైడ్ చేయొచ్చు, అందరి మీద చేస్తారు కదా. తనకు నచ్చని ప్రతి వ్యక్తి మీద ఇన్కమ్ ట్యాక్స్ ఈడీలని తోలడమే కదా పని, ఇరికించడమే కదా పని. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులను అందరినీ కూడా. వీళ్ళ మీద ఎందుకు చేయలేదు? కనీసం అంబానీలు అదానీలైనా అయ్యా ఇదేం ఆరోపణ, అంత పెద్ద మనిషి నువ్వు ఇట్లాంటి ఆరోపణ చేస్తావా? ఎలక్టోరల్ బాండ్స్లో మేము ఏదో చెల్లించుకున్నాం కదా, అది సరే పక్కన పెడితే మా దగ్గర నల్ల డబ్బు ఉందా, రండి పట్టుకోండి అని చెప్పేసి ఒక సవాలు విసరొచ్చు. మామూలు వాడు ఎవడైనా అయితే పౌరు పౌరు నష్టం దావా వేసి ఉండేవాడు ఏ లక్ష కోట్లకు. ప్రధానమంత్రి అందున అత్యంత ఆత్మీయులు, కావలసినటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం మాట్లాడలేదు. కానీ Rahul Gandhi స్పందించారు. Rahul Gandhi స్పందించి ఏమన్నాడంటే, నిజంగానే నాకు నల్ల డబ్బు అంది ఉంటే దీని మీద మీరు రైడ్స్ ఎందుకు చేయలేదు, దీని మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? ఈ బస్తాల్లో మూటలు కట్టి ఆటోల్లో ఎక్కించడం, లారీల్లో ఎక్కించడం, అలాగ స్వీకరించడం బహుశా ఆయనకు అలవాటేమో అని చెప్పేసి Rahul Gandhi వెంటనే రిటార్ట్ ఇచ్చాడు, స్పందించాడు. ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఈ అంబానీల పెళ్లి అత్యంత ఆర్భాటంగా దాదాపు ఐదు ఆరు వేల కోట్ల రూపాయల ఖర్చుతో చేస్తున్నారు. సరే డబ్బు ఉంది చేసుకుంటారు, అది వేరే విషయం. ప్రపంచవ్యాప్తంగా అందరినీ పిలిచారు, సరే పిలుస్తారు, అందరూ వస్తారు, అది వేరే విషయం. ప్రధాని Narendra Modi ని కూడా పిలిచారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా, ఈ పెళ్లికి ఎవరు ఎవరు వెళ్ళినా ఎవరు వెళ్ళకపోయినా ఇద్దరు వ్యక్తుల గురించి అందరూ ఎదురు చూశారు, వెళ్తారా లేదా అని. ఇద్దరు వ్యక్తులు ఎవరంటే ఒకటి Narendra Modi, మరొకరు Rahul Gandhi. అందరూ వెళ్ళారు, ఇంక్లూడింగ్ Narendra Modi. Rahul Gandhi వెళ్ళలేదు, Sonia Gandhi వెళ్ళలేదు, Priyanka Gandhi వెళ్ళలేదు, గాంధీ కుటుంబానికి చెందినటువంటి ఎవ్వరూ వెళ్ళలేదు. కానీ విచిత్రంగా నేను చదివిన దాని ప్రకారం నాకు తెలిసింది ఏమిటి అంటే, అందరినీ అనేక రూపాల్లో ఆహ్వానించారు, కానీ Mukesh Ambani మాత్రం స్వయంగా కార్డు తీసుకుని వెళ్ళి Sonia Gandhi అధికార నివాసానికి, ఆ టెన్ జన్పథ్ నివాసానికి వెళ్ళి స్వయంగా ఆహ్వానించాడు. Rahul Gandhi అప్పుడు లేకపోతే ఆయన వచ్చే వరకు ఎదురు చూస్తాను అన్నాడట. ఇది కూడా ఎక్కడో విన్నాను నేను. ఆయన అక్కడ ఉన్నంతకాలం తమ ఇంట్లో Rahul Gandhi బయటే ఉన్నాడు, వెళ్ళలేదు. సరే, పెళ్ళికి కూడా వెళ్ళలేదండి. ఎందుకంటే డైరెక్ట్గా ఆరోపణే చేశారు కదా, వాళ్ళ దగ్గర నుంచి black money తీసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, మేము తీసుకుంటే మీరు మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన కూడా ఒక సవాల్ విసిరాడు. అది సరే, కానీ ఈ పెళ్ళికి Narendra Modi ఎందుకు వెళ్ళినట్టు? మరి వాళ్ళు బ్లాక్ మనీని కూడబెట్టి కుబేరులైనటువంటి వాళ్ళని కదా మీ అర్థం. అంటే పన్నుల రూపంలో భారతదేశానికి చెందాల్సినటువంటి డబ్బుని కూడబెట్టి కూడబెట్టి లక్షల కోట్లు వేల కోట్లు ఇలాగ దుబారాగా పెళ్ళిళ్ళకని, విందులు కని, pre marriage pre wedding celebrations కానీ, ఆఫ్టర్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కానీ రకరకాలుగా రకరకాలుగా ఎంత దుబారాగా చేస్తూ ఉంటుంటే ఇదంతా కూడా దేశానికి చెందాల్సినటువంటి డబ్బు కదా. మరి అలాంటి డబ్బుని వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్న చోట మీకు తెలుసు కదా వాళ్ళు బ్లాక్ మనీని పొలిటికల్ లీడర్స్కి ఇస్తున్నారు ఫండ్స్ కానీ, అలాంటి చోటకి మీరు ఎందుకు అడుగు పెట్టారు స్వామి? అది నాకు డౌటు. మీరు ఎవరైనా ఆయన ఎందుకు వెళ్ళాడో మీరు ఎవరైనా చెప్తే, ఆ వాళ్ళు పిలిచారు కదా అంటే, అంటే పిలిచారు కదా అని ఫలానా వాడు దొంగ, దోపిడీ చేస్తున్నాడు, నల్లధనాన్ని కూడబెట్టుకున్నాడు, మనకు డబ్బులు ఎగ్గొడుతున్నాడు, పన్ను ఎగ్గొడుతున్నాడు అనేటటువంటిది కదా. మరి అలాంటి చోటకి వెళ్ళకూడదు కదా, ఎందుకు వెళ్ళినట్టు? ఇది పాయింట్ అండి. ఈ పాయింట్ చిన్న ధర్మ సందేహం కలిగి ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనేటటువంటిది. ఇంకొకటి ఇక్కడ మనం గుర్తు చేసుకోవాల్సింది, ఈ అంబానీలు అదానీలు దగ్గర బ్లాక్ మనీని కట్టలు కట్టలుగా బస్తాల్లో తీసుకుంటున్నారని చెప్పినప్పుడు వెంటనే Priyanka Gandhi కూడా ఒక మాట మాట్లాడింది. ఈ అంబానీ అదానీ సబ్కో ఖరీద్ రహే హై, సబ్కో ఖరీద్ లియే. పొలిటికల్ లీడర్స్ని కొని పాడేశారు, పిఎస్యూల్ని కొని పాడేశారు, మీడియాని కొని పాడేశారు. సబ్కో ఖరీద్ లియే లేకిన్ మేరా భాయి కో నహీ ఖరీద్ పాయే, నా ఖరీద్ పాయేంగే. అందరినీ కొన్నారు కానీ ఈ అంబానీలు అదానీలు నా సోదరుణ్ణి కొనలేదు, కొనలేరు కూడా అని తెగేసి చెప్పింది ఆమె.
దీనికి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళు ఆ మాట మీద నిలబడ్డారు. ఆ అంబానీల పెళ్లికి వెళ్ళలేదు, స్వయంగా పిలిచినా వెళ్ళలేదు. కానీ ఎవరైతే కాలేధన్ కాలేధన్ అని మాటి మాటికి నొక్కి నొక్కి వక్కాణించాడో ప్రధానమంత్రి, ఆ కాలేధన్ కూడబెట్టుకున్నటువంటి, ఆ నల్లధనాన్ని కూడబెట్టుకున్నటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటుంటుంటే అక్కడికి వెళ్ళి ఆశీర్వదించి వచ్చాడు. ఇక్కడ ఒక పాయింట్ మనం ఎందుకు వెళ్ళాడు ఏమిటి అనేది మీరు చెప్పండి, నేను నేను కూడా చదువుతాను. కానీ మాటి మాటికి మాటి మాటికి అంబానీ అదానీలకి, ఈ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి, ముఖ్యంగా అమిత్ షా కానీ Narendra Modi కానీ వీళ్ళకున్న లింకుల గురించి మాటి మాటికి Rahul Gandhi లోక్సభలో ప్రశ్నలు లేవనెత్తి సవాళ్లు విసిరినటువంటి నేపథ్యంలో అతన్ని లోక్సభ నుంచి బయటకు పంపేటటువంటి కుట్రలు చేశారు, వ్యూహాలు పన్నారు. మనకు తెలుసు, కోర్టు పుణ్యం అని మళ్ళీ లోక్సభలోకి Rahul Gandhi అడుగుపెట్టాడు. ఇది అంటే వీళ్ళు ఎవరి మీద ఏం మాట్లాడుతున్నారు కానీ చేసేవి ఏం పనులు చేస్తున్నారు అనేటటువంటిది స్పష్టంగా దేశం ముందు ఇప్పుడు క్లియర్ కట్గా ఫోటోలు ఫోటోలుగా, వీడియోలు వీడియోలుగా అందరి ముందు ఉంది. ఆశీర్వదించి వచ్చాడనమాట. కేవలం పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్నే కాదు, నాయనా నేనేదో ఎన్నికల ఎన్నికల్లో మాట్లాడతానులే కానీ మీ పనులు మీరు చేసుకోండి, మీ డబ్బు మీరు కూడబెట్టుకోండి, పన్నులు ఎగ్గొడితే ఎగ్గొట్టండి, పెళ్ళిళ్ళు హాయిగా వేల కోట్లు లక్షల కోట్లు ఖర్చు పెట్టి చేసుకోండి, ఏం పర్వాలేదు, నేను వచ్చి ఆశీర్వదిస్తానులే, మేరా ఆశీర్వాద్ ఆప్కే పాస్ హై ఆప్కే సాథ్ హై అని చెప్పడానికి వెళ్ళినట్ట ఇది ఒక ధర్మ సందేహం అనమాట. మిత్రులారా, అది ఎవరి పెళ్ళికైనా వెళ్ళొచ్చు, ఎవరి విందుకైనా వెళ్ళొచ్చు, దేనికైనా వెళ్ళొచ్చు. ప్రధానమంత్రి అయినంత మాత్రాన ఆయన వ్యక్తిగతమైనటువంటి అభీష్టాలు ఉండవా? ఉంటాయి. కానీ తను ఎవరినైతే black money ని కూడబెట్టుకున్న కుబేరులని విమర్శించి విమర్శించాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళడమే ఇప్పుడు ప్రశ్నగా మనకి మిగిలింది. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, తప్పనిసరిగా నా ధర్మ సందేహాన్ని అయితే తీర్చండి. Thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.